ఏపీ రెసిడెన్షియల్ అనగా గురుకుల పాఠశాలల ప్రవేశాలకు సమయం కూడా ఆసన్నమైనది. దరఖాస్తుల స్వీకరణ ప్రక్రియ కూడా ప్రారంభమైనది. అదేమిటో ఒకసారి మనం గమనిద్దాం ఫ్రెండ్స్. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే విద్య, ఉద్యోగ, నవోదయ, సైనిక్ మొదలగు కాంపిటేటివ్ ఆస్పిరెంట్కి సంబంధించినటువంటి సమాచారం అందించడానికి ముందుంటాం. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటానికి మర్చిపోకండి ఫ్రెండ్స్. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల విద్యాలయాల్లో 2026-27 విద్యా సంవత్సరంలో ప్రవేశాలకు దరఖాస్తుల స్వీకరణ ప్రక్రియ ప్రారంభమైంది. జిల్లాలో ముత్తుకూరు, కోడూరు, సంగం, కడలేరు, బుచ్చిరెడ్డిపాలెం, చిల్లకూరు, కోట, ఆదూరుపల్లి, బోగోలు మండలం ఇలా 9 గురుకుల పాఠశాలలు ఉండగా వీటిలో 5వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు విద్యాబోధన అందుతుంది. ఆదూరుపల్లి, బోగోలులోని విద్యాలయాల్లో 5 నుంచి 10వ తరగతి వరకు ఉంది. 5 నుంచి 10వ తరగతి లోపు ఒక్కో చోట 80 సీట్ల చొప్పున జిల్లాలోని అన్ని గురుకులాలలో 720, జూనియర్ ఇంటర్లో 560 సీట్లు ఉన్నాయి. ఫిబ్రవరి 19వ తేదీలోగా దరఖాస్తు చేసుకోవచ్చు. గమనించుకోండి ఫ్రెండ్స్, ఇంక దాదాపుగా ఒక నెల కూడా ఉంది. గురుకుల పాఠశాలల్లో జిల్లా సమన్వయకర్త సీసు ప్రభాతమ్మ మాట్లాడుతూ విద్యార్థులకు నాణ్యమైన విద్య, ఉచిత వసతి, భోజనం అందిస్తున్న ప్రవేశాల కోసం ఆన్లైన్ దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. వెబ్సైట్ ఒకసారి చూడండి ఫ్రెండ్స్. APGPCET లేదా apcfss.in వెబ్సైట్లో దరఖాస్తు చేసుకోవచ్చు. విద్యా ధృవీకరణ పత్రం, Aadhaar card, passport size photo, Aadhaar card అనుసంధానమైన చరవాణి నెంబర్ దగ్గర ఉంచుకోవాలి. 5వ తరగతిలో ప్రవేశాలకు 11 ఏళ్ల లోపు, ఇంటర్కు 15 ఏళ్ల లోపు వయసున్న విద్యార్థులు అర్హులు. తల్లిదండ్రుల వార్షిక ఆదాయం 1 లక్ష లోపు ఉండాలి, గుర్తుంచుకోండి. ఇదే ఫ్రెండ్స్. మరి ముఖ్యంగా పేదవాళ్ళం అనుకునేటువంటి వాళ్ళు, చదువు ప్రైవేట్లో చదివించలేమనుకునేటువంటి వాళ్ళకు గురుకుల పాఠశాలలు చాలా చక్కటి ఆధారాలు అవుతాయి. అమ్మాయిలు కానీ లేదా అబ్బాయిలు కూడా వీటికి అప్లై చేసుకోండి. ఒక ఎగ్జామ్ అయితే ఉంటుంది. ఆ ఎగ్జామ్లో సెలెక్ట్ అయినటువంటి వారికి సీట్ రావడం కూడా జరుగుతుంది. ప్రయత్నం అయితే చేయండి ఫ్రెండ్స్. చేరినా చేరకుండా అప్లై చేసి ఎగ్జామ్ రాయండి. All the best. జై హింద్.